మీరు కూడా మీ స్కూల్లో చదువుకున్న మీ అన్నల్లాగానే కష్టపడి చదువుకొని టైం అంతా సద్వినియోగం చేసుకొని మీ టీచర్లు చెప్పే పాఠాలు శ్రద్ధగా విని మీరు కూడా మంచి ఉద్యోగాలలో మీరు కూడా సెటిల్ కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. గవర్నమెంట్ కానీ మేము కానీ మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలను మేము కల్పిస్తాం. గతంలో కంటే కూడా ఈ స్కూల్ బాగా డెవలప్ అయింది. గతంలో ఇన్ని ఫెసిలిటీస్ లేకుండే. ఈరోజు మీకోసం హాస్టల్ బిల్డింగ్స్ వచ్చినాయి, ఎక్విప్మెంట్ వస్తూ ఉంది, లైబ్రరీ వచ్చి, తర్వాత ప్లే గ్రౌండ్, సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో మీకేమైనా కావాలంటే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకొస్తే నేను ప్రభుత్వం ద్వారా అది ఇప్పిస్తా. మీరు ఎప్పుడు కూడా మీరు ఆత్మన్యూన్యతా భావంలకు కానీ, డిప్రెషన్లకు కానీ, నెగటివ్ థాట్స్ కానీ వెళ్ళకూడదు. మీరు అందరికంటే టాలెంటెడ్ పర్సన్స్ కాబట్టి ఈ టీచర్స్ కూడా ఇక్కడ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు, మీకు అన్ని రకాలుగా మీకు సాయం చేస్తారు. మీరు చదువుకోవడానికి, ఆటలాడడానికి, జనరల్ నాలెడ్జ్ పెంచుకోవడానికి, లేదా ఏదైనా స్కిల్ అలవర్చుకోవడానికి టీచర్స్ అందరూ కూడా మీకు సాయం చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నన్ని రోజులు టెన్త్ క్లాస్ వరకే ఉందని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పిండ్రు. తర్వాత కూడా మీకు ఎక్కడ విద్యా అవకాశాలు వస్తే అక్కడికి పంపించే ఏర్పాటు కూడా వాళ్ళు చేస్తారు. కాబట్టి మీకు ఇష్టమున్న కోర్సెస్, అది ప్రొఫెషనల్ కోర్సెస్ కావచ్చు, ఇంకేదైనా కోర్సెస్ కావచ్చు, వాటిని జాగ్రత్తగా కష్టపడి నేర్చుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మీరందరూ కూడా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మీరు నెంబర్ వన్ ఉన్నారు, అది మాకు తెలుసు. ఇప్పుడు కల్చరల్ టీం కూడా వచ్చింది ఇక్కడ పర్ఫామ్ చేయడానికి. సో మీరు ఎక్కడ కూడా తక్కువ లేరు. ఓ రకంగా మీరు నార్మల్ స్టూడెంట్స్ కంటే కూడా మీరు అత్యధికమైన ఉత్సాహము, తెలివి ప్రదర్శిస్తూ ఉన్నారు. మీకు ఆ టాలెంట్ భగవంతుడు ఇచ్చిండు కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఆ టాలెంట్ను మీరు సద్వినియోగం చేసుకొని కృషితోటి, పట్టుదలతోటి మంచి స్థానాల్లో మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీకు ఏ అవసరం వచ్చినా నేను మీతోటి ఉన్నా అని చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నా. ధన్యవాదాలు.